విశాఖలో వెలుగు చూసిన గోమాంసం నిల్వ అక్రమ రవాణా కేసు రాజకీయంగా ప్రకంపనలు సృష్టిస్తోంది. తొలుత బాపట్ల ఎమ్మెల్యే అనుచరుడిపై ఆరోపణలు రావడంతో కూటమి ప్రభుత్వంపై వైసీపీ విమర్శలు, ఆరోపణలు చేసింది. అయితే విచారణ జరిపే కొద్దీ సంచలన విషయాలు వెలుగు చూస్తున్నాయి. విశాఖ నుంచి తణుకు, అక్కడి నుంచి యూపీ మూలాలు బయటపడుతున్నాయి. ఈ కేసులో ఇప్పటికే ప్రధాన నిందితుణ్ణి అరెస్ట్ చేసిన డీఆర్ఐ అధికారులు విచారణను మరింత వేగవంతం చేశారు. విశాఖ శివారు సొంట్యాం సమీపంలో ఉన్న శ్రీమిత్ర మెరైన్ ఏజెన్సీస్ కోల్డ్ స్టోరేజ్లో లక్షా ఎనభై తొమ్మిది వేల కేజీల నిషేధిత పశుమాంసం నిల్వల్ని డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ గుర్తించడంతో కేసు నమోదైంది. ఇందులో నిల్వ ఉంచిన పశుమాంసంలో గోమాంసం కూడా ఉంది. దీంతో పశుమాంసాన్ని ఎక్కడి నుంచి విశాఖకు తెచ్చారు, దీని వెనక ఉన్నది ఎవరనే దానిపై విచారణ జరుగుతోంది. కేసు విచారణలో ఉత్తరప్రదేశ్ వ్యాపారులది కీలక పాత్రని తేలింది. ఆగ్రాకు చెందిన వ్యాపారులు మహమ్మద్ ఫర్నాన్, ఉమర్ శాన్షీలదే కీలక పాత్రని ప్రాథమికంగా తేలింది. మహమ్మద్ ఫర్నాన్, ఉమర్కు చెందిన Mister Mish Overseas Private Limited సంస్థ యూపీ, తెలంగాణ కేంద్రంగా కార్యకలాపాలను నిర్వహిస్తోంది. దేశంలోని వివిధ రాష్ట్రాలకు, ఇతర దేశాలకు పశుమాంసం ఎగుమతులు చేస్తున్నట్టు బయటపడింది. ఈ క్రమంలోనే శ్రీమిత్ర మెరైన్ ఏజెన్సీస్ కోల్డ్ స్టోరేజ్లో నిషేధిత పశుమాంసం నిల్వల్ని డీఆర్ఐ గుర్తించింది. డీఆర్ఐ సమాచారం ఆధారంగా విజిలెన్స్, పశుసంవర్ధక అధికారులు శాంపిల్ సేకరించి హైదరాబాద్ ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించారు. అక్టోబర్ మూడవ తేదీన నమూనాలు సేకరించి పంపిస్తే నెల రోజుల తర్వాత నివేదిక అందింది. గేదె, ఎద్దు మాంసంతో పాటు నిషేధిత గోవు మాంసం ఉన్నట్టు తేలింది. ఈ నివేదిక ఆధారంగా శ్రీమిత్ర కోల్డ్ స్టోరేజ్లో ఉన్న దాదాపు నాలుగు కోట్ల రూపాయల విలువైన పశు మాంసాన్ని సీజ్ చేశారు. అనధికారిక స్లాటర్ హౌస్ నుంచి భారీ మొత్తంలో గోవు, పశు మాంసాలను సేకరించి దేశ విదేశాలకు ఈ కోల్డ్ స్టోరేజ్ నుంచి ఎగుమతి చేస్తున్నట్టు తేలింది. గోవు మాంసంపై నిషేధం ఉండగా నిబంధన ఉల్లంఘించిన Mister and Miss Overseas Private Limited సంస్థ నిర్వాహకుడు మహమ్మద్ ఫర్నాన్ను డీఆర్ఐ అరెస్ట్ చేసింది. ఫర్నాన్కు రిమాండ్ విధించడంతో సెంట్రల్ జైలుకు తరలించారు.
సీజ్ చేసిన పశుమాంసం లక్షా ఎనభై తొమ్మిది వేల టన్నులు. ఇంత పశువధ ఎక్కడ జరిగింది? ఎక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చి ప్రాసెస్ చేశారు? స్లాటర్ హౌస్లు అనుమతి పొందినవా? అనధికారికంగా నడుస్తున్నాయా? యూపీ వ్యాపారులకు లోకల్గా సహకరిస్తోంది ఎవరు? ఇలా అన్ని అంశాలపై విచారణ కొనసాగుతోంది. మహమ్మద్ ఫర్నాన్ను పీటీ వారెంట్ మీద అదుపులోకి తీసుకుని విచారణ జరిపేందుకు చర్యలు మొదలయ్యాయి. అదే జరిగితే ఈ నెట్వర్క్ ఛేదించడం ఈజీ అవుతుందనే అంచనాలు కూడా ఉన్నాయి. శ్రీమిత్ర మెరైన్ ఏజెన్సీస్ కోల్డ్ స్టోరేజ్లో లక్షా ఎనభై తొమ్మిది వేల కేజీల గోమాంసాన్ని డీఆర్ఐ అధికారులు సీజ్ చేశాక ఆనందపురం స్టేషన్ పోలీసులు కూడా కేసు నమోదు చేశారు. జంతు హింస నిరోధక చట్టం సెక్షన్స్ కింద కేసు నమోదైంది. కానీ ఇంతవరకు అసలు సూత్రధారులను పట్టుకోలేదంటూ వైసీపీ ఆరోపిస్తోంది. అధికార టీడీపీ ఎమ్మెల్యే అనుచరుడు గుప్తాను కాపాడేందుకు పోలీసు ఉన్నతాధికారులు ప్రయత్నిస్తున్నారని ఆరోపిస్తున్నారు. తనపై వస్తున్న ఆరోపణల్ని ఖండించారు సుబ్రహ్మణ్య గుప్తా. రెండు వేల పంతొమ్మిదిలో నిర్మించిన శ్రీమిత్ర కోల్డ్ స్టోరేజ్కు తాను మేనేజింగ్ పార్ట్నర్నని, ఆ కోల్డ్ స్టోరేజ్ను ఐదేళ్ల పాటు లీజుకిచ్చామని, ఇటీవల రెంట్ పర్పస్లో నిర్వహిస్తున్నామని తెలిపారు. తర్వాత బఫెల్ మీట్ ఎక్స్పోర్ట్ ధృవీకరణ పత్రాలు పరిశీలించిన తర్వాత కోల్డ్ స్టోరేజ్ను లీజుకిచ్చామని, కానీ కొంత కౌ మీట్ కలవటంతో కేసు నమోదైందని అన్నారు. ఈ కేసుతో తమకు సంబంధం లేదని, నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారని తెలిపారు సుబ్రహ్మణ్య గుప్తా.
రెండు వేల పంతొమ్మిది నుంచి స్టోర్ స్టార్ట్ చేశాము. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి వేరే ఒక ఎంఎన్సీ కంపెనీకి లీజ్కి ఇచ్చున్నాము. లాస్ట్ లాస్ట్ అక్టోబర్ నుంచి ఇప్పుడు మనం రన్ చేస్తున్నాము. మనకి దీంట్లో విధి విధానాలు ఏంటంటే ఓన్లీ రెంట్ పర్పస్ మనం చేసేది. వైజాగ్లో మీకు ఎవరైతే ఉన్నారో వీళ్ళు దీంట్లో బఫెలో మీట్లో కౌ మీట్ జరిగిందని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ డిఆర్ఐ వాళ్ళకి వచ్చింది. డిఆర్ఐ వాళ్ళు వెంటనే వాళ్ళు ఇన్స్పెక్షన్ టీము విత్ ప్రొటెక్షన్తో వచ్చారు. వాళ్ళు శాంపిల్స్ తీసుకెళ్లారు. ఆ ఫోరెన్సిక్ రిపోర్ట్లో cow meat, buffalo meat, ox meat మూడు కలిసి ఉన్నాయి. సో ఆ రిపోర్ట్ ప్రకారం మూడు ఉన్నాయి. బట్ మొత్తం లక్ష ఎనభై తొమ్మిది వేల కేజీలు అదంతా మాకు సంబంధించిన మ్యాటర్ కాదండి. అది మేము వాళ్ళు రెంట్కి కావాలన్నారు, మేము రెంట్కి ఇచ్చాం. రెంట్కి ఇచ్చేటప్పుడు మేము చూసుకునేది ఏంటంటే బఫెలో మీట్ ఎక్స్పోర్ట్ లైసెన్స్, అది అలౌబుల్ ఐటమ్, మేము తీసుకున్నాం. అవ్వట్లేదన్నారు. మేము వివరాలు ఇచ్చాం. పోలీస్ స్టేషన్లో వాళ్ళ మీద కేసు ఫైల్ అయింది. అతన్ని నిన్న అరెస్ట్ చేశారు. అంత ఎవ్రీథింగ్ కంప్లీటెడ్.
ఏపీలో గోమాంసం అక్రమ రవాణా విచ్చలవిడిగా జరుగుతున్నా టీడీపీ, జనసేన, బీజేపీ నుంచి ఎవరూ మాట్లాడటం లేదే అని వైసీపీ నేతలు ప్రశ్నిస్తున్నారు. హోంమంత్రికి సంబంధించిన వ్యక్తులు గోమాంసాన్ని రవాణా చేస్తున్నా పట్టించుకోవటం లేదని ఆరోపించారు మాజీ మంత్రి అంబటి రాంబాబు. సనాతన ధర్మం గురించి దక్షిణ భారతదేశం మొత్తం ప్రచారం చేస్తున్న పవన్ కళ్యాణ్ కూడా ఈ విషయం గురించి మాట్లాడకపోవడం ఏంటని ప్రశ్నించారు.
పట్టుకున్నారు. అంతకు ముందు ఎన్ని సంవత్సరాల నుంచి ఇది జరుగుతుందో ఇన్వెస్టిగేషన్ చేయాల్సినటువంటి బాధ్యత ఉందా లేదా? కేసు రిజిస్టర్ చేశారు. వాళ్ళు అడుగుతా ఉన్నారు, ఎవరు? డిఆర్ఐ వాళ్ళు అడుగుతున్నా కూడా ఏం మాట్లాడు. ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. ఈ యజమాన్యాన్ని అరెస్ట్ చేయలేదు, ఆ సుబ్రహ్మణ్య గుప్తాని అరెస్ట్ చేయలేదు, ఎవరిని అరెస్ట్ చేయకోకుండా వాళ్ళని ప్రొటెక్ట్ చేసేటటువంటి కార్యక్రమం వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారంటే నీకు హిందూ మతం పట్ల ఏ విధమైన గౌరవం ఉంది? గోమాంసాన్ని విచ్చలవిడిగా సరఫరా చేసే కార్యక్రమాలు, విచ్చలవిడిగా ఎక్స్పోర్ట్ చేసే కార్యక్రమాలు హోంమంత్రి గారికి సంబంధించిన వ్యక్తులు, తెలుగుదేశానికి సంబంధించిన వ్యక్తులు చేస్తుంటే మాత్రం దాన్ని పట్టించుకునే కార్యక్రమం లేకోకుండా అనవసరంగా, అక్రమంగా, అన్యాయంగా.
తనపై వస్తున్న ఆరోపణల్ని ఖండించారు సుబ్రహ్మణ్య గుప్తా. రెండు వేల పంతొమ్మిదిలో నిర్మించిన శ్రీమిత్ర కోల్డ్ స్టోరేజ్కు తాను మేనేజింగ్ పార్ట్నర్ అని, ఆ కోల్డ్ స్టోరేజ్ను ఐదేళ్ల పాటు లీజుకిచ్చామని, ఇటీవల రెంట్ పర్పస్లో నిర్వహిస్తున్నామని తెలిపారు. ఇక దీనికి సంబంధించి more update Ravichandra, over to you.
Bhogi, పశుమాంసం కేసులో దర్యాప్తు కోసం ఇప్పుడు పోలీసులు రంగంలోకి దిగారు. ఇప్పటికే డిఆర్ఐ ఈ కేసును ఛేదించి స్థానిక పోలీసులకు అప్పగించే ప్రయత్నం చేసింది. అయితే ఈ కేసులో ఇప్పటికే యూపీకి చెందిన ఇద్దరుని నిందితులుగా గుర్తించారు. ఎక్కడి నుంచి పశుమాంసం తీసుకొస్తున్నారు, ప్రధానంగా స్లాటర్ హౌస్లు ఎక్కడ నిర్వహిస్తున్నారు అనేది ఇప్పుడు కీలకంగా మారింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా విశాఖ సిటీ పోలీస్ కమిషనర్ను ఇదే అంశానికి సంబంధించి కేసు దర్యాప్తు జరుగుతున్న తీరును ఆయన అడిగిన నేపథ్యంలో అటు భారతీయ జనతా పార్టీ కూడా స్పందించింది. గోమాంసానికి సంబంధించి ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో, లేకపోతే వాటి అక్రమ రవాణా కావచ్చు, లేకపోతే విశాఖ కేంద్రంగా రెండు లక్షల కేజీల గోమాంసాన్ని నిల్వ చేయటం వంటి అంశాలపైన లోతైన దర్యాప్తు జరపాలని కూడా బీజేపీ డిమాండ్ చేసిన నేపథ్యంలో ఇప్పుడు ఈ అంశం ఎటు మేలు తిరుగుతుందనేది ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే అదుపులో ఉన్న ప్రధాన నిందితుడిగా భావిస్తున్న ప్రధాన నిందితుడితో పాటు మరికొందరిని పీటీ వారెంట్ పైన అదుపులోకి తీసుకుని విచారించే అవకాశం ఉంది. ఈ దిశగా విశాఖ సిటీ పోలీసులు ఒకటి రెండు రోజుల్లోనే యాక్షన్ ప్రారంభించే అవకాశం ఉంది. ఇక స్లాటర్ హౌసెస్కు సంబంధించి ఇప్పటికే తణుకుతో పాటు ఇతర ప్రాంతాల్లో ఉన్న అనధికారిక స్లాటర్ హౌస్ల మీద గొడవలు జరుగుతున్న క్రమంలో విశాఖపట్నంలో పట్టుబడ్డ ఏదైతే భారీ మొత్తంలో పశుమాంసం ఉందో, ఈ పశుమాంసం ఎక్కడి నుంచి తీసుకొచ్చారనే దాని మీద పోలీసులు దృష్టి సారించే అవకాశం ఉంది. మొత్తం అక్టోబర్ నుంచి, అంటే ఏదైతే ఈ ఏడాది అక్టోబర్ వరకు దాదాపు అరవై ఎనిమిది సార్లు శ్రీమిత్ర కోల్డ్ స్టోరేజ్కు వాహనాల ద్వారా పశుమాంసాన్ని తరలించినట్టుగా ఇప్పటికే నిర్ధారణ అయింది. ఎక్కడెక్కడి నుంచి ఏ ఏ ప్రాంతాల నుంచి మొత్తం పశుమాంసాన్ని తీసుకొచ్చారనే దాని మీద పోలీసులు విచారణ చేయబోతున్నారు. ఓవరాల్గా ఇప్పటికే ఒక డాక్యుమెంట్ను కూడా పోలీసులు సంసిద్ధం చేసుకున్నారు. ప్రధాన నిందితులతో పాటు వారికి సహకరించిన వారు, లేకపోతే ఇతర దేశాలకు ఎగుమతి చేయడానికి వెనుకొండి నడిపిస్తున్న వారికి సంబంధించిన ఆధారాలను పోలీసులు సేకరించే ప్రయత్నంలో ఉంది. మొత్తంగా పీటీ వారెంట్ ద్వారా ప్రధాన నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారిస్తే మరింత సమాచారం తెలుస్తుందని కూడా పోలీసు వర్గాలు భావిస్తున్నాయి. భోగి.
Thank you Ravichandra. విశాఖలో వెలుగు చూసిన పశుమాంసంతో ఏలూరు జిల్లా తణుకుకు లింకులు ఉన్నాయా? తణుకు మండలం తేతలిలోని లేహం ఫుడ్ ప్రొడక్ట్స్ ఫ్యాక్టరీ నుంచి పశుమాంసం ఎగుమతి అవుతోందా అంటే అవుననే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ ఫ్యాక్టరీలో బతుకున్న గేదెలతో పాటు ఆవులను కోసి వాటి మాంసాన్ని విదేశాలకు ఎగుమతులు చేస్తున్నారంటూ స్థానికులు ఆరోపిస్తున్నారు. ఏడాది క్రితం ఈ ఫ్యాక్టరీలో పశుమాంసం ప్యాకింగ్ పనులు ప్రారంభించారు. పశువుల వ్యర్థాలు, వాటిని శుద్ధి చేసేందుకు ఉపయోగించే కెమికల్స్ ఫ్యాక్టరీ నుంచి వెలువడే దుర్గంధంతో చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలు అల్లాడిపోతున్నారు. రాత్రిపూట పశువుల్ని తరలించి ఈ ఫ్యాక్టరీలో వధిస్తున్నారని, మాంసం విదేశాలకు ఎగుమతి చేస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. పశువధకు సంబంధించి ఈ ఫ్యాక్టరీకి అనుమతులు లేకపోయినా యథేచ్ఛగా నడుస్తున్నాయని ఈ ఫ్యాక్టరీని అధికారులెవరూ పట్టించుకోవటం లేదంటూ మరోసారి ఆందోళనలు చేసేందుకు సిద్ధపడుతున్నారు స్థానికులు.
సర్టిఫికేట్ ఇవ్వాలి, నాకు క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇవ్వాలి, నాకు అన్ని అర్హతలు ఉంటేనే మీకు ఇవ్వాలి.
శ్రీనివాస్ గారికి అడిగిరానా పర్లేదా?
అది మేము అనేది. నేనేమంటే పర్మిషన్ లేవు.
విశాఖలో వెలుగు చూసిన పశుమాంసంతో ఏలూరు జిల్లా తణుకుకు లింకులు ఉన్నాయా? తణుకు మండలం తేతరలోని లేహం ఫుడ్ ప్రొడక్ట్స్ ఫ్యాక్టరీ నుంచి పశుమాంసం ఎగుమతి అవుతోందా అంటే అవుననే ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి మల్లికార్జున ఓవర్ టు you.
పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలం తేతలి గ్రామం ప్రశాంతతకు మారుపేరుగా ఉండేటటువంటి ఈ ప్రాంతంలో గత కొద్ది కాలంగా ఇక్కడి ప్రజలు ఊపిరి పీల్చుకోవాలన్నా కూడా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి. కారణం, సమీపంలో ఉన్నటువంటి లేహం ఫుడ్ ఫ్యాక్టరీ నుంచి వస్తున్నటువంటి దుర్గంధంతో వీళ్ళందరూ కూడా పగలు రాత్రి అనేటటువంటి తేడా లేకుండా, కంటి మీద కునుకు లేకుండా జీవనాన్ని సాగించేటటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ ఫ్యాక్టరీ నుంచి వచ్చేటటువంటి కలుషితం కారణంగా, ఇక్కడ నుంచి వచ్చేటటువంటి దుర్గంధం కారణంగా ఈ ప్రాంతంలో ప్రజలందరూ కూడా తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. గ్రామస్తులతోటి మనం మాట్లాడించేటటువంటి ప్రయత్నం చేద్దాం. స్వామి చెప్పండి, ఎప్పటి నుంచి ఈ సమస్య ఉంది? ఇప్పుడు మీరు ప్రస్తుతం ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బంది,
ఒక సంవత్సరం నుంచి పడుతున్నామండి. ఎవరి దగ్గరికి వెళ్ళినా ఏం స్పందించట్లేదు. పిల్లలతో మేము ఉంటున్నాం ఇక్కడ. ఎక్కడి నుంచి వచ్చి ఏదో చిన్న చిన్న ఇల్లు కట్టుకున్నాం. దానికి అసలు ఏ రకమైన కట్టుకున్నాం, ఎలా కష్టపడ్డాం మాకు మాత్రం తెలుసు. ఈ ఫుడ్ ఫ్యాక్టరీ వాళ్ళు వచ్చి ఎంఆర్ఓ కానీ, లేకపోతే ఎమ్మెల్యే కానీ, లేకపోతే ప్రతిపక్ష నాయకులు కానీ ఎవరూ కూడా మాకు స్పందించట్లేదు, అనుకూలత లేదు. మేము తిరగడమే తప్ప దానికి ఏమాత్రం లేదు. ఆఖరికి డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి దగ్గర రెండు సార్లు వెళ్ళాం. మేము ఎందుకు తిరిగామో అన్నది మాకే తెలియని పరిస్థితి కింద ఉంది. అటు తిరిగి ఇటు తిరిగి పోలీసు వాళ్ళు అందరూ కలిసి తిరిగి మా మీద కేసులు పెట్టారు, లోకల్ మనుషులను పట్టుకుని. ఇవన్నీ ఎలాగ కొనసాగుతుందో, ఈవేళ వచ్చారు మీరు అందరూ ఇన్నాళ్ళకి ఎక్కడ వైజాగ్లో దొ దొరికిందని, ఆ దొరికిందాక మళ్ళీ నాళ్ళకి మళ్ళీ ఈ విషయం మళ్ళీ బయటకు వస్తుంది. దీన్ని మరి మీరు అందరూ సహకరించి మాకు కోర న్యాయం చేయాలని కోరుకుంటున్నాం మేము.
అంటే ప్రధానంగా వస్తున్నటువంటి ఇబ్బంది ఏంటంటే, ఇప్పుడు చూస్తుంటే ఇక్కడ గాలి గాలి పీలుస్తుంటేనే తెలుస్తుంది.
సార్, ప్రధానంగా అంటే గాలి పీలుస్తుందండి అసలు మహా దారుణమైన దుర్వాసన అనమాట అండి. ఇంకా తలుపులు తీసుకుని కూడా ఉండలేని పరిస్థితి. ఆల్రెడీ మీరు కూడా ఇప్పుడు చూస్తున్నారు కూడా. కనీసం ఇంటికి కిటికీ తలుపు కూడా తీసుకొని కూర్చోలేని స్వేచ్ఛ లేదు. ఈవేళ మీరు అందరూ వచ్చి వల్ల బయట కూర్చున్నాం. ఇది పరిస్థితి, మా పరిస్థితి. ఇది
మీ మీ మీరు చెప్పండి, ఇప్పుడు ఆ చుట్టుపక్కల చూస్తే ఇళ్ళన్నీ కూడా కట్టుకుని కొత్తగా కట్టుకుని అందరూ ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి? పిల్లలకి ఎటువంటి ఇబ్బందులు ఎదురవుతాయి?
పిల్లలు ప్రశాంతంగా ఇక్కడ ఉన్న మేము పీస్ఫుల్గా ఉంటుంది కదా అని ఇక్కడికి వచ్చి కొనుక్కొని చేసామండి. అయితే పిల్లలు ప్రశాంతంగా ఆడుకోవడానికి కూడా లేకుండా ఆడుతూ ఆడుతూ ఉన్న వాళ్ళు ఆ వాసనకి ఒకేసారి ఇంట్లోకి వచ్చేసి అమ్మ ఇలాగ ఇబ్బంది వచ్చేస్తుందని చెప్పి ఇబ్బంది పడుతున్న వాళ్ళే కానీ మాకు ప్రశాంతత లేకుండా ఉందండి. ఒక ఒక అధికార పార్టీ అధిక వాంతులు అయిపోయి ఇబ్బంది పడుతున్నారు.
ఒక పిల్లల వాంతులు కూడా అయిపోతున్నాయి.
ఒక అధికార పార్టీ దగ్గరికి వెళ్ళాం, ప్రతిపక్ష పార్టీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎవరి దగ్గరికి వెళ్ళినా వాళ్ళు ఇచ్చారు పర్మిషన్ అని ఒకళ్ళు, వీళ్ళు ఇచ్చారు పర్మిషన్ అని ఒకళ్ళు, వాళ్ళ మీద వాళ్ళు వేసుకుంటున్నారే కానీ మా సమస్య పరిష్కరిస్తాం మేము ఉన్నాం అని భరోసా ఇచ్చేవాళ్ళు ఒక్కళ్ళు లేరండి. ఎదురు ఏదైనా మాట్లాడితే మా మీదే తిరిగి కేసులు పెట్టి చాలా ఇబ్బంది పెడుతున్నారండి.
సుప్రీం.
ఇప్పటివరకు ఎవరెవరిని కలిశారు? ఎంతమంది నాయకులు కలిశారు? ఏమి ఏదైనా భరోసా ఏదైనా వచ్చింది?
జిల్లా కలెక్టర్ గారికి కలిసామండి, డిప్యూటీ సీఎం గారిని కలిసాం, మన తహసీల్దార్ ఆఫీస్లో స్పందన కార్యక్రమంలో కంప్లైంట్ పెట్టామండి. మన ఎమ్మెల్యే గారిని కలిసి, ఆరిమిల్లి రాధాకృష్ణ గారిని కలిసాం, ఆ ప్రతిపక్ష పార్టీ నాయకులు కారుమూరి నాగేశ్వరరావు గారిని కలిసాం. మేము కలవలేని అధికారం అంటూ ఎవరూ లేరండి. మేము కలిసాం, స్పందనలో కంప్లైంట్ పెట్టాం, వచ్చారు, ముక్కు మూసుకుని కంప్లైంట్ రాసుకున్నారండి. వాళ్ళ నోటీస్ ఇవ్వాలి కాబట్టి, వాళ్ళు ఇలాగ ఎంత ఇబ్బంది పడుతున్నారు ఏంటనేది ఇవ్వాలి కాబట్టి వచ్చి ముక్కు మూసుకుని రాసి అక్కడ ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పి రాసి ఇచ్చారండి. మా పరిస్థితిని అర్థం చేసుకో అంటే వాళ్ళు ఎంత ఇదిగా ఉన్నారనేది ఇంకా పలానా వాళ్ళని ఇంకేమీ లేదండి.
మరి దాన్ని ఫెనాయిల్ కంపెనీ అన్నారు,
ఓకే, ఇక్కడ ఉన్నటువంటి అంటే అన్న మీరు చెప్పండి, ఇప్పుడు ఆ ఫ్యాక్టరీకి అన్ని పర్మిషన్లు ఉన్నాయి, అందుకనే దాన్ని
ఫినాయిల్ వాసన వస్తుందని చెప్పి రాసుకున్నారు.
కానీ సుప్రీంకోర్టు ఇచ్చిన తర్వాత ఆ ఆదేశాలనే లెక్క చేయలేదండి.
మూవించడం కూడా ఎవరు ఇవ్వట్లేదు అనేటటువంటి విషయం చెప్తున్నారు. మీకున్నటువంటి సమాచారం
ఇక్కడైతే పర్మిషన్లు పూర్తిగా దేనికి లేవండి. కాకపోతే ఏంటంటే అందరూ కూడా ఉన్నాయని చెప్పేసి మభ్యపెట్టి అందరినీ మాయ చేసి ఇక్కడ మసిపూసి మాయ మారాటిగా చేస్తున్నారండి. అంతే తప్ప పూర్తిగా అయితే ఆ ఫ్యాక్టరీకి పర్మిషన్ లేవు. వాళ్ళు దొంగసాటుగానే పట్టుకెళ్తున్నారు. ఇప్పుడు కూడా పట్టుకెళ్ళి కూడా మమ్మల్ని ఏంటంటే దౌర్జన్యం చేస్తున్నారండి. ఒకసారి అయితే మమ్మల్ని అందరినీ కూడా కొట్టారు. మా వ్యాన్లు ఆపామని చెప్పేసి మేము మమ్మల్ని అందరినీ రౌడీలు పెట్టి కొట్టించి తిరిగి మేమేదో డబ్బులు అడుగుతున్నామని మా మీదే కేసులు పెట్టి అర్ధరాత్రి కాడ ఆడవాళ్ళని మగవాళ్ళని అందరినీ పోలీస్ స్టేషన్, పైడిపల్లి పోలీస్ స్టేషన్లో మేము అర్ధరాత్రి దాకా కూర్చున్న రోజులు కూడా ఉన్నాయండి.
రౌడీలతో కొట్టించారు. ఆయన సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలనే లెక్క చేయలేదని చెప్పండి.
ఇక్కడ ఈ పూర్తిగా సుప్రీంకోర్టు కూడా గతంలో ఆదేశాలు ఇచ్చింది, వాటిని ఏమీ కూడా పట్టించుకోవట్లేదు అనేటటువంటి విమర్శలు వినిపిస్తున్నాయి. అయితే ఈ ఎప్పటి నుంచో ఉన్నటువంటి బాబు మీరు చెప్పండి, ఈ ప్రాంతంలో గతంలో ఎప్పటి నుంచో కూడా మీరు ఇక్కడే పుట్టి పెరిగారు, అప్పుడు గతంలో ఎలా ఉంది, ఇప్పుడు అంటే ఇక్కడ ఇల్లు కట్టుకున్న తర్వాత పరిస్థితి ఏ రకంగా ఉంది?
అదే కేసు అదే కేసులో ఎస్ఐ గారు కూడా చనిపోయారని చెప్పండి.
ఇక్కడైతే అండి మేము ఇక్కడైతే చాలా ఇబ్బందికరంగా ఉందండి. దాన్ని బట్టి మేము మేము కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళామండి. తర్వాత గేదెలు కూడా పట్టుకున్న రోజులు కూడా ఉన్నాయి. తర్వాత వాళ్ళు కూడా వచ్చి దౌర్జన్యంగా మమ్మల్ని కొట్టిన రోజులు కూడా ఉన్నాయి. అయినా ఎవరు కూడా మా మీద దౌర్జన్యం చేస్తున్నారు తప్ప ఇది ఇది తప్పు అని ఇది తప్పు అని మాట ఎవరు కూడా చెప్తలేదండి.
అదే గొడవలో ఎస్ఐ గారు కూడా చనిపోయారని చెప్పండి.
అధికారులు మా మీదే దౌర్జ దౌర్జన్యం చేస్తున్నారండి.
అమ్మ చెప్పండి, మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్య ఇప్పటివరకు ఏమైనా పరిష్కారం అవుతుంది అనుకుంటున్నారు? ఇప్పటివరకు ఎక్కడెక్కడ తిరిగారు అంటే ఈ సమస్య పరిష్కారం కోసం?
మేము మంగళగిరి వెళ్ళామండి. తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి కూడా వెళ్ళాము మంగళగిరిలోని. ఎమ్మెల్యే గారి దగ్గరికి మాట్లాడితే వెళ్తున్నాం, ఏదో ఈ సమస్య పరిష్కారం అవుద్దని. కానీ ఎటువంటి పరిష్కారం జరగలేదు. గత ఇరవై రోజుల నుంచి మహా దారుణమైన వాసన అండి. వాంతులు అయిపోతున్నాయి పిల్లలకి, తలకాయ పోటు. హాస్పిటల్లో అమ్మట తిరగాల్సి వస్తుందండి. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి అడగండి పలానా చోట నుంచి వచ్చారా అని, ఎంతమంది వచ్చారో కూడా చెప్తారు. అంత ఇబ్బంది పడుతున్నాం. మాకు ఎందుకండి ఇది ఇక్కడ కట్టుకుని ఈ వాసన ఏదో చల్లగా ఉంటుంది, దూరంగా ఉంది కాలుష్యానికి, కానీ ఇక్కడ కొనుక్కుని ఇక్కడ కట్టుకున్నాం. కానీ దేనికి ఇది లేదు. ఈ వాసన భరించలేకపోతున్నామండి. పిల్లలు కూడా ఆడుకునే పిల్లలు కూడా ఆడుకోకుండా ఇంట్లో తలుపులు వేసుకుని కూర్చోవాల్సి వస్తుందండి. ఎంతమంది దగ్గరికి వెళ్ళినా ఎటువంటి పరిష్కారం రాలేదు. మేము పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి కూడా రెండు సార్లు కలిసాం.
లేహం ఫుడ్ ఫ్యాక్టరీలో పశువధను అడ్డుకోవాలని, ఆ ఫ్యాక్టరీని మూసివేయాలని స్థానికులు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ప్రభుత్వం పట్టించుకోవట్లేదని ఆరోపించారు మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు. లేహం ఫుడ్ ఫ్యాక్టరీలో పశువధకు ఎన్ని ఒత్తిళ్లు వైసీపీ హయాంలో అనుమతి ఇవ్వలేదని, సనాతన ధర్మం కాపాడుతామంటున్న కూటమి నేతలు అధికారంలోకి రాగానే ఫ్యాక్టరీ తెరుచుకుందని ఆరోపించారు. ఈ ఫ్యాక్టరీతో స్థానికంగా ఆవులు, గేదెల చోరీలు ఎక్కువైపోయాయని చెప్తున్న కారుమూరి నాగేశ్వరరావుతో మా ప్రతినిధి మల్లికార్జున్ ఫేస్ టు ఫేస్ ఇప్పుడు చూద్దాం.
విశాఖలో కంటైనర్లలో లక్షల కేజీల పశుమాంసం దొరకడం ఇప్పుడు తీవ్ర కలకలం రేపుతోంది. అయితే తణుకు కూడా ఈ లింకులన్నీ కూడా తణుకు నుంచి ఉన్నాయి అనేటటువంటి విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో మనతో మాట్లాడేందుకు ఆ తణుకు మాజీ ఎమ్మెల్యే అలాగే మాజీ మంత్రి కారుమూరి ఉన్నారు. సార్, ఆ తణుకులో ఇప్పుడు పశు వధ జరుగుతుంది అని మీరు ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్నారు. ఇప్పుడు విశాఖలో కూడా లక్షల కేజీల మాంసం దొరకడం కూడా ఇప్పుడు వివాదానికి కారణమైంది. అసలు ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాక్టరీకి అనుమతులు ఉన్నాయా లేదా, మీకు ఎటువంటి సమాచారం ఉంది?
మేము పోరాటం చేసినప్పుడు అనుమతులు లేకుండా, పంచాయతీ పర్మిషన్ లేకుండా ఇష్టానుసారంగా నడిపారు. గతంలో నా నేను అధికారంలో ఉన్నప్పుడు అన్ని పర్మిషన్స్ ఉన్నా కానీ దాన్ని ఇమ్మీడియట్లీ అందరూ ప్రజలు, గో సంరక్షకులు వాళ్ళందరి ఆధ్వర్యంలో అది ఆపేయటం జరిగింది, తాళం వేసేయటం జరిగింది. తర్వాత ఎన్ని రకాల ఒత్తిళ్ళు, ఎన్ని రకాల రికమెండేషన్ ఎంతమంది చెప్పినా ఎట్టి పరిస్థితుల్లోనూ అది ఓపెన్ చేసేది లేదని చెప్పాను. వాళ్ళు నాకు చాలా కూడా ఆఫర్ చేశారు. నా పీకన్నా తెగాల కన్నా అక్కడ ఆవు ఆవు కంఠం తెక్కకూడదని చెప్పాను నేను. అలాగే దాన్ని ఆపుకుంటూ వచ్చాం. ఏదైతే కూటమి ప్రభుత్వం సనాతన ధర్మం, మరి ఏదైతే హిందూ గో సంరక్షణ అనే ఈ కూటమి ఈ చంద్రబాబు నాయుడు పాలనలో వాళ్ళు వచ్చిన వెంటనే దాన్ని తెరుచుకుని ఇష్టానుసారంగా ఆవుల్ని గేదెల్ని కోయటమని చెప్తా ఉన్నాను నేను. పోరాడుతున్నాం. చాలామంది వచ్చారు, వాళ్ళందరినీ భయభ్రాంతులు చేసి వాళ్ళు ఇక్కడి నుంచి కొంతమంది వెళ్ళిపోయేలా కూడా చేశారు గో సంరక్షకుల్ని. అలాగా మళ్ళీ ఏదైతే మేము కోర్టులో వేసామో ఆ కోర్టులో వేసినప్పుడు ఆ లా ఆ జడ్జి గారు కూడా మార్చేయటం జరిగింది, వేరే బెంచ్కేసి మళ్ళీ రప్పించడం జరిగింది. దాన్ని ఇప్పుడు వరకు కూడా ఆ కోర్టులో ఉన్నది బెంచ్ మీదకి రాకుండా దాన్ని ఆపి ఎన్ని రకాల శక్తులు అడ్డుకుంటున్నాయంటే ఒక ప్రభుత్వం తరపు నుంచి లాయర్లు, ఆ ఢిల్లీ నుంచి లాయర్లు వస్తున్నారు. అంటే ఎంత పెద్ద ఎత్తున ఇది ఇక్కడ జరుగుతుందో ఒకసారి గమనించాలి. అలాగే ఏదైతే పవన్ కళ్యాణ్ గారిని ఆయన వెళ్ళిపోతుంటే అక్కడ ఆగి జనాలందరూ, మహిళలందరూ ఆయనకి రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. కానీ ఏమీ కూడా పట్టించుకోలేదు, ఎవ్వరూ కూడా ఆపలేదు. యథేచ్ఛగా ప్రభుత్వం శుభ్రంగా దాన్ని నడిపించే కార్యక్రమం చేస్తున్నారు. మేము ఎన్ని పోరాటాలు ఏమి చేసినా కానీ ఎవ్వరూ కూడా దాన్ని పట్టించుకునే పరిస్థితి లేదు.
ఈ రోజుకి కూడా ఫ్యాక్టరీ చుట్టుపక్కల ఉండేటటువంటి ప్రజలు మీ దగ్గరికి వస్తున్నారు. ఇక్కడ జరిగేటటువంటి ఫ్యాక్టరీ అక్కడ కార్యకలాపాలు ఆపాలంటూ వాళ్ళపైన దాడులు జరుగుతున్నాయి, లేకపోతే ఇక్కడ చెడు వాసన వస్తుంది అనేటటువంటి అనేకమైనటువంటి కంప్లైంట్స్ చేస్తున్నారు. ముఖ్యంగా ఏ కంప్లైంట్స్ వస్తుంది, వాళ్ళకి ఎటువంటి భరోసా ఇస్తున్నారు?
ఇప్పుడు ఇవాళ అక్కడ చుట్టుపక్కల వాళ్ళ అన్నాలు కూడా తినలేని పరిస్థితిలో ఉన్నారు, ఆ వాసన భరించలేని పరిస్థితిలో ఉన్నారు. దానికి ఒక ట్రీట్మెంట్ ప్లాంట్ కూడా లేదు. ఒక గొయ్యి తవ్వేసి బ్లడ్ అంతా కూడా వదిలేస్తున్నారు. వాయు కాలుష్యం అయిపోతుంది. కింద గ్రౌండ్ వాతావరణంలో కూడా మొత్తం పూర్తిగా కాలుష్యం అయిపోతుంది. చుట్టుపక్కల ఏదైతే గేదెలు ఉన్నాయో మకాంలో కట్టుకుంటారో ఆ గేదెలని ఎత్తుకుపోవటం పది నిమిషాల్లో తోలుకు తోలు, బోనుసుకు బోనుసు, మాంసం మాంసం అయిపోతాం. ఇవాళ కంప్లైంట్ పోలీస్ స్టేషన్లోనే ఉంటుంది, గేదె మాత్రం ఆచూకీలు తెలియని పరిస్థితి అయిపోతుంది. ఈ చుట్టుపక్కల రెండు మూడు జిల్లాల నుంచి కూడా ఎత్తుకొచ్చి ఇక్కడ అమ్మేయడం జరుగుతూ ఉంది. దీనివల్ల పాడి కూడా లోటు వచ్చే పరిస్థితి ఉంది. ఇది చాలా దుర్మార్గంగా హేయంగా జరుగుతుంది. ఈ గోహత్య మహాపాతకం ఈ లోకల్ ఎమ్మెల్యేకి ఎన్నిసార్లు చెప్పినా ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా అతను డబ్బే ధ్యేయంగా పనిచేస్తున్నాడు. కానీ ఇది మహాపాపం. పురాణాల్లోనే చెప్పారు, గోహత్య మహాపాతకం, తరతరాలు ఆ పాపం చుట్టుకుపోద్దని. అది నేను నేనంటాం కాదు, అది సనాతన ధర్మం అనే వాళ్ళకు కూడా తెలుసు. ఇక్కడ ప్రజల గోడు పట్టించుకోవట్లేదు. ఆఖరికి అక్కడ ప్రజలు అందరూ కూడా జనసేన జనసేనకు సంబంధించిన వాళ్ళైనా సరే మేము పార్టీలకు మా సంబంధం లేదు, కానీ వాళ్ళ మురిపెత్తుకున్నా సరే వాళ్ళని పట్టించుకునే పరిస్థితిలో ఇది యథేచ్ఛగా నడిపిస్తూ ఉన్నాడు అతను.
ఫ్యాక్టరీ కూడా నామ్స్ ప్రకారం లేదు, దాదాపు నలభై యాభై ఎకరాల్లో ఉండాల్సిందో పదమూడు ఎకరాలు ఇలాగా అనేటటువంటి విమర్శలు కూడా వినిపిస్తున్నాయి సార్. దా దానిపైన ఏమన్నా?
అసలు మీకు దానికి అది ఒక లీజుకు తీసుకున్నది, దానికి ఒక నలభై యాభై ఎకరాలు ఉండాలి, గ్రీన్ బెల్ట్ ఉండాలి, ఏమీ లేదు. ఆ అంతకుముందు లీజుకి ఇచ్చిన వాళ్ళు కూడా ఆ పొలాన్ని తీసేసుకున్నారు వెనక్కి. ఎందుకంటే ఇది ఇలాంటి పాతకం మన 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 కుటుంబాలు చుట్టుకుంటుందని చెప్పి ఓన్లీ మూడు ఎకరాల చిల్లరలో నడిపిస్తున్నారు. అది అది నడిసే పరిస్థితి కూడా కాదు, నడిపించకూడదు. ఏ పర్మిషన్ లేకుండా, నాములు లేకుండా ఇష్టానుసారంగా నడుపుతున్నారు. అధికారులు పూర్తిగా కొమ్ము కాస్తున్నారు. మరి ఎమ్మెల్యే మాత్రం యథేచ్ఛగా నడిపించి డబ్బే ప్రధానంగా, డబ్బే ధ్యేయంగా చేస్తున్నాడు. ఈ మూగజీవుల ఉసురు తరతరాలు చుట్టుకుంటుంది.
సార్, పాడి దెబ్బతింటుంది అంటున్నారు, ఇక్కడ స్థానికులకు కూడా ఇబ్బందులు ఉన్నాయి. మీ ఫైనల్గా మీ డిమాండ్ ఏం చెప్తారు సార్?
ఎట్టి పరిస్థితుల్లోనూ అది నడవకూడదు, ముయ్యవలసిందే. ముయ్యకపోతే మాత్రం దీని మీద పెద్ద ఎత్తున ఉద్యమించే కార్యక్రమం జరుగుతుంది. గోవులోనే అన్ని దేవుళ్ళు ఉంటాయంటారు. అటువంటి గోవుల్ని యథేచ్ఛగా చేస్తూ ఉంటే ఇది ప్రజలు బాగా బాధపడుతూ ఉన్నారు. ఇప్పుడు తణుకు ప్రజలకు అందరికీ కారుమూరు ఏదో చెప్తున్నాడు అనుకున్నారు, కానీ ఇప్పుడు వాస్తవాలన్నీ తెలిసి వాళ్ళందరూ కూడా ఉద్యమించే కార్యక్రమం అవుతుంది.
ఇప్పుడు వైజాగ్లో దొరికినటువంటి పశుమాంసం కొడికి కూడా ఇక్కడి నుంచి తణుకు నుంచి మూలాలు ఉండడంతో ఇక్కడ స్థానికులు ఎన్ని ఆవేదన వ్యక్తం చేస్తూ ఎన్ని డిమాండ్లు చేస్తున్నప్పటికీ కూడా దాన్ని పట్టించుకోకుండా స్థానిక నాయకులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా కేవలం డబ్బు కోసం ఇక్కడ గోవుమాతలు గోవుల హత్యకు పాల్పడుతున్నారనేటటువంటి విషయాన్ని మాజీ మంత్రి కారుమూరి స్పష్టం చేస్తున్నారు. ఇప్పటికైనా ఫ్యాక్టరీని మూయించే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.